హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మా ఊరి అందాలు చూద్దాం రండి. ఇప్పుడైతే చికెను ములక్కాయ ఎలా చేసుకున్నాం చూపిద్దాము. ముందుగా ఒక బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ పోసి అది హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత నేను two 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 tablespoons oil పోసుకున్నాను. అది హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోండి. రెండు చిన్న ఉల్లిపాయలు అనమాట. అంటే నా చికెన్ వచ్చేసి హాఫ్ కేజీయే, అందుకని రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అనమాట. ముందు ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో కుక్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. రెండు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసాను. అవి కూడా కొంచెం వేగాక చూడండి ఫ్రెండ్స్, అదిగోండి బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. వేసాక టమాటాలు వేస్తున్నాను. అవి కూడా అంతే, రెండు పెద్ద సైజు టమాటాలు అనమాట. అంటే కొంచెం గ్రేవీ వస్తుందని టమాటాలు వేసాను. అవి కూడా చూడండి, అవన్నీ కుక్ అయ్యే తర్వాత కుక్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ అయినట్టుగా కనిపిస్తుంది కదా. అలా అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకున్న తర్వాత అయితే ములక్కాయలు ఉంటాయి కదా, నేను ఒక పెద్ద సైజు ములక్కాయని తీసుకున్నాను అనమాట. ఆ ములక్కాయ ముక్కలు వేసి అవి కూడా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూడండి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది, అది కుక్ అవుతుందా లేదా అన్నది. అదిగోండి చూడండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది నేను హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. అది కూడా వేసి శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. వాష్ చేసిన దానిలో వేయాలి. అయితే దీనిలోనే అదిగోండి చూడండి ఒకసారి, ఒక దీనిలోనే పసుపు ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, పసుపు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అది కొంచెం గడ్డలు కట్టేసింది మా సాల్ట్. దానిలోనే కారము కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కారము అయితే గరం మసాలా పొడి ఉంటుంది కదా, నేను ఎక్కువ అదే యూజ్ చేస్తాను గరం మసాలా పొడి. ఈ మొత్తం వేసుకుని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇది కలుపుకున్న తర్వాత ఒక మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ ఒక గ్లాస్ వాటర్ పోసి గ్లాస్ వాటర్ పోసి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వండి. హై హై ఫ్లేమ్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోద్ది అనమాట. అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఈ విధంగా ఉంటుంది అనమాట. దీనిలో మనం పైన కొత్తిమీర వేసేసుకుని చూపిస్తాను చూడండి. కొత్తిమీర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయ్యేదాకా ఉంచి దించేస్తే సరిపోద్ది అనమాట. వేడివేడిగా చికెన్ అండ్ ములక్కాయ కర్రీ చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank
Thank you for watching my channel. మా ఊరి అందాలు చూద్దాం రండి. Bye friend.